దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
యెహోషువా గ్రంథము పదకొండవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. ఇందులో ఇరవై మూడు వచనములు వ్రాయబడ్డాయి. ఈ అధ్యాయం యొక్క ముగింపులో ఒక మాట ఉంది. అప్పుడు యుద్ధము లేకుండా దేశము సుభిక్షముగా ఉండెను. అప్పుడు యుద్ధము లేకుండా దేశము సుభిక్షముగా ఉండెను. యెహోషువా గ్రంథంలో ఇరవై నాలుగు అధ్యాయాలు, మొదటి పన్నెండు అధ్యాయాలు ఇశ్రాయేలీయులు కనానును స్వాధీనం చేసుకోవటం. రెండవ పన్నెండు అధ్యాయాలు పదమూడు నుండి ఇరవై నాలుగు అధ్యాయాలు యెహోషువా నాయకత్వంలో తొమ్మిదిన్నర గోత్రాల ప్రజలు స్వాస్థ్యాలను తిరిగి పొందటం, స్వాస్థ్యాలను పంచుకోవటం. కనాను భూభాగం ఇజ్రాయేలు జనాంగానికి విభజించి పంచబడటం. ఇక చివరి అధ్యాయంగా మనం పదకొండో అధ్యాయాన్ని చూస్తాం. యుద్ధాలలో ఇజ్రాయేలు జనాంగం గిల్గాలులో ప్రవేశించింది మొదలు ఒక్కొక్క పట్టణాన్ని జయించుకుంటూ వచ్చారు. యెరికో పట్టణం, హాయి పట్టణం, హాయి పట్టణం వెంబడి ఇక్కడ మనం మక్కేదా, లిబ్నా, లాకీషు, గెజరు, హెబ్రోను, ఎగ్లోను, దెబీరు అనేటువంటి ప్రాంతాలన్నీ కూడా స్వాధీనం చేసుకుంటూ వచ్చారు. కాదేషు బర్నేయ మొదలుకొని గాజా వరకు ఉన్న గిబియోను వరకు గోషెను దేశమందంతటిని యెహో యెహోషువ జయించినట్లుగా మనం చూసాం. అదే కాకుండా కొందరు రాజుల యొక్క చరిత్ర మనకు కనిపిస్తుంది. పదకొండో అధ్యాయంలో హసోరు రాజు, అతని పేరు యాబీను, అతడు కొంతమందిని కలెక్ట్ చేసుకున్నాడు, కొంతమంది కింగ్స్ని కలెక్ట్ చేశాడు. వారెవరంటే మాదోను రాజు, షిమ్రోను రాజు, అక్షాపు రాజు మరియు అరాబా, షెఫెలా, దోరు మన్యాలలో ఉన్న రాజులు, కనానీయుల రాజులు, అమోరీయుల రాజులు, హిత్తీయుల రాజులు, పెరిజ్జీయుల రాజులు, యెబూసీయుల రాజులు, హివ్వీయుల యొక్క రాజులకు వర్తమానం పంపి వీళ్ళందరినీ ఒక విస్తారమైన జనాంగంగా ఏర్పరచుకున్నాడు. హసోరు రాజైన యాబీను ఈ గొప్ప సమూహంతో ఇశ్రాయేలీలను ఎదుర్కొన్నాడు. చాలా చిన్న పట్టణమైన హాయి పట్టణం మీదకు వెళితే ఇస్రాయేలీలు భయపడాల్సిన పరిస్థితి, అట్లాంటి సైన్యం అది. కానీ దేవుని సహాయం చేత ఈ గొప్ప జన సమూహాన్ని, యుద్ధ సమూహాన్ని చాలా సులువుగా వీరు జయించారు. ఇసుక రేణువులంత విస్తారమైనటువంటి సైనికులు బయలుదేరి రాగా మెరోము నీళ్ల దగ్గర వచ్చి వారు దిగి ఉండగా దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఎక్స్టర్నల్ కండిషన్స్, వాస్తవ పరిస్థితులు, భౌతిక పరిస్థితులు యెహోషువ చుట్టూతా భయకంపితమైన వాతావరణాన్ని తలపిస్తున్నాయి. One is to hundred above సమకూర్చబడుతున్నారు ఇక్కడ లక్షలాది మంది, ఎంతో గొప్ప జన సమూహం వారి కనుల ఎదుట నిలబడుతోంది. ఇక్కడ మెరోము అనేటువంటి స్థలం దగ్గర ఒక విస్తారమైనటువంటి ఇసుక ప్రాంతం, అది నీటి ప్రక్కన ఒడ్డు ప్రాంతం. ఆ స్థలం దగ్గర లెక్కింపలేనటువంటి సైనికులు వచ్చేశారు. ఆ సందర్భంలో దేవుడు యెహోషువతో చెబుతూ, వారికి భయపడకుము. చూడండి, మన శక్తికి మించినటువంటి పరివారం కనుల ముందు కనిపిస్తుంటే వారికి భయపడద్దంటాడు దేవుడు. అనగా వారి పక్షమున ఉన్నవాని కంటే మన పక్షమున ఉన్నవాడు గొప్పవాడు. One single weapon can operate, that is nothing but God himself. ఒక్క ఆయుధమే వారు కలుగున్నారు, ఆ ఆయుధం దేవుడే. కాబట్టి వారు ఎంత సైన్యాన్ని చూసైనా భయపడక్కర్లేదు. ఎన్ని కూరగాయలున్నా ఒక కత్తిపీట ముందు ఆ కూరగాయలను ఎట్లా ఖండించగలుగుతామనే ధీమా ఉంటుందో, అట్లా విస్తారమైనటువంటి సైనికులు ఉన్నప్పటికీ కూడా వారిని ఖండించేస్తామనేటువంటి ధైర్యం యెహోషువాకు దేవుడు కలుగజేశాడు. రేపు ఈ వేళకు యెహో ఇశ్రాయేలీల చేత సంహరించబడిన వారిగా వారిని అందరినీ అప్పగించేస్తాను. రేపు ఈ వేళ కంటే within twenty four hours, ఇరవై నాలుగు గంటల విరామంలో వాళ్ళంతా కూడా చచ్చిపోబోతున్నారని చెబుతున్నాడు దేవుడు. దేవుని మాటలు విశ్వసించటం మనం మొట్టమొదట నేర్చుకోవాలి. ఇంత గొప్ప సైన్యాన్ని మేమెలా చంపుతాం ప్రభువా ఇరవై నాలుగు గంటల్లో అనే అనుమానం సాధారణంగా వ్యక్తపరచాలి. కానీ ఆ అనుమానానికి తావులేదు. ఎందుకంటే ఆయన చెప్పినది చేసేటువంటి వాడు. ఆ మాట దేవుడు సెలవిచ్చిన వెంటనే అతడు విశ్వాసముతో పని ప్రారంభిస్తున్నాడు. యోధులందరినీ కూడా ఆ మెరోము నీళ్ల యొద్దకు వచ్చి వారందరి మీద పడిపోయారు. వెళ్ళి గ్రహించండి. కాబట్టి యెహోషువ దేనిని బట్టి ఇరవై నాలుగు గంటల్లో నీకు నేను విజయాన్ని ఇస్తున్నాను, వారిని నశింపజేస్తున్నాను అని ఎప్పుడైతే దేవుడు చెప్పాడో, ఇక దానిని గూర్చిన వేరే ఆలోచనకు వేరొక ఆలోచనకు యెహోషువ వెళ్ళలేదు. మెరోము నీళ్ల దగ్గరికి యోధులందరిని పంపించి అటాక్ చేశాడు. యెహోవా ఇశ్రాయేలీల చేతికి వారిని అప్పగించెను. ఈ పదం కంటతైపోవాలండి మనకు యెహోషువ గ్రంథం పూర్తయ్యేప్పటికీ విశ్వాసులకి. అదేమిటంటే యెహోవా వారిని అతని చేతికి అప్పగించెను. ఇశ్రాయేలు జనాంగం కంటే బలమైనటువంటి సైన్యాలు ఉన్నాయి, యుద్ధవీరులు ఉన్నారు. కానీ దేవుని తోడు ఇశ్రాయేలీలకు ఉన్నందున అవతల వారు జయం పొందలేకపోయారు, సరికదా అప్పగించబడ్డారు. ఈ రాత్రి వాక్యం వింటున్న మనం, దేవుడు మనకు అప్పగిస్తాడు, మన శత్రువును మనకు అప్పగిస్తాడు, అతనిపై జయాన్ని మనకిచ్చేస్తాడు. ఇది మనం నమ్మాలి.
దేవుడు చెప్పినది చెప్పినట్టు చేయటానికి మనం ముందుకెళితే విజయం మందే అవుతుంది. ఇది ఇందులో పాఠంగా మనం తెలుసుకుందాం. వీరు వారిని హతం చేసి మహాసీదోను వరకు, మిశ్రేపోత్మాయీము వరకును, తూర్పు వైపున మిస్పేలోయ వరకును వారిని తరిమి నిశ్శేషముగా చంపిరి. చూడండి, ఇన్ని లక్షల మంది శత్రువులు ఒక్కడు కూడా బ్రతకలేదు. ఇశ్రాయేలీయుల యొక్క సైన్యంలో ఒక్కడు కూడా చనిపోలేదు. శత్రువులలో ఒక్కడునూ మిగలలేదు. స్వపక్షంలో ఒక్కడికి కూడా నష్టం కలగలేదు. That is God. అది దేవుడు అంటే. ఈ రాత్రి వాక్యం వింటున్న మీరందరూ, నేను కూడా గుర్తెరగాల్సింది ఏమిటంటే, సంపూర్ణ నాశనం అపవాదికి, సంపూర్ణ విజయం విశ్వాసికి ఇవ్వగలిగిన దేవుడు మన దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు. యెహోవా యెహోషువతో సెలవిచ్చినట్లు వారికి చేశాడు. అతడు వారి గుర్రముల గుదికాలి నరమును తెగగోసి వారి రథములను అగ్నితో కాల్చేశాడు. శత్రువుల యొక్క ట్రాన్స్పోర్టేషన్, శత్రువుల యొక్క రథాలు కాల్చేశారు. శత్రువులు పారిపోవటానికి అవకాశం ఉన్న గుర్రముల కాలి నరాలు తెంపారు. గుర్రము యొక్క కాలి నరం సయాటిక్ నరం అంటారు దాన్ని. మనుషులకు ఆ సయాటిక్ నరువు బట్టే నిలబడగలుగుతారు. స్పైనల్ కార్డ్ స్ట్రైట్గా నిలబడాలంటే ఒక వ్యక్తి యొక్క సయాటిక్ నర్వ్ కాలిలో ఉంటుంది. అది గుర్రముల యొక్క కాలి నరాలు కట్ చేశారు. కట్ చేసినప్పుడు కూలిపోతాయి. గుర్రాలు కూలిపోయాయి. బతికే ఉంటుంది కానీ గుర్రం నడవలేదు, నుంచోలేదు అసలు. కనుక గుర్రాలు పాడైపోయాయి, రథాలు కాలిపోయాయి, ఇంకెక్కడికి వెళ్తారు వాళ్ళు? They cannot escape. వాళ్ళు తప్పించుకోలేకపోయారు. అందుకే వారందరినీ కూడా నిశ్శేషముగా ఒక్కడు కూడా మిగలకుండా అందరినీ చంపేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లక్షలాది శవాలు అక్కడ పడిపోయి ఉన్నాయి. ఎంత భయంకరమైన యుద్ధం అంటారు అది. శత్రు సంహారం దేవుడు చేస్తున్నప్పుడు ఇలాంటి కార్యాలు చూస్తున్నాం. పదవచనం, ఆ కాలం యెహోషువ వెనుకకు తిరిగి హసోరును పట్టుకుని దాని రో రాజును కత్తివాతను హతం చేశాడు. హసోరు సమస్త రాజ్యాలకు ప్రధానం, అంటే క్యాపిటల్ సిటీ లాంటిది ఆ ప్రాంతాలకన్నింటికీ. ఎప్పుడైతే రాజును చంపేశాడో పట్టణం లోబడిపోయింది. ఇశ్రాయేలీలు దానిలో ఉన్న ప్రతి వారిని కత్తి చేత చంపేశారు. ఎవ్వడు తప్పించుకోలేకుండా నిర్మూలన చేశారు. హసోరు అనే పట్టణాన్ని అగ్నితో కాల్చేశారు. యాబీను రాజు ప్రధానమైనటువంటి రాజు అన్నమాట వీళ్ళందరికీ, వాళ్ళని చంపేశారు.
అలాగే కాకుండా ఇతర పట్టణాలన్నింటినీ కూడా కొల్లబెట్టేశారు, అంటే దోచుకున్నారనమాట. యెహోవా సేవకుడైన మోషే ఆజ్ఞాపించినట్టు అతడు వారందరినీ నిర్మూలన చేసేశాడు. ఇశ్రాయేలు జనాంగం కనాను భూభాగానికి వెళ్ళకముందే మోషే చెప్పాడు, మీరు వాళ్ళందరినీ నిర్మూలన చేసేసేయండి, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని విగ్రహారాధన వైపు త్రిప్పేస్తారు, అలా చేస్తే దేవుడు స్వయంగా మిమ్మల్ని ఆ దేశం నుండి తోలేస్తారు. కాబట్టి దేవునికి భయపడి వారిని అందరూ నాశనం చేయమన్నారు. అయితే మెట్టల మీద కట్టబడి ఉన్న పట్టణాలను ఇశ్రాయేలీయులు కాల్చివేయలేదు. ఆ పట్టణ సంబంధమైన కొల్ల సొమ్ములను పశువులను ఇజ్రాయేలీలు దోచుకున్నారు. నరులలో ఒకడిని విడవకుండా అందరినీ నశింపచేయు వరకు కత్తివాతను హతము చేయుచు వచ్చారు. యెహోవా తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినట్లు యెహోషువాకు ఆజ్ఞాపించెను. మోషే యెహోషువాకు ఆజ్ఞాపించెను. యెహోషువ అలాగున చేసెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాటిల్లో ఒకటి కూడా యెహోషువ విడువక అన్నీ కంప్లీట్ చేశాడు. అతడు చేయక విడవలేదంటే అన్ని పనులు చేశాడు. దేవుడు మోషేకు చెప్పినవి యెహోషువ కంప్లీట్ చేశాడు. యెహోషువ శేయీరునకు పోవు హలాకు కొండ మొదలుకొని లెబానోను లోయ హెర్మోను కొండ దిగువన ఉన్న బయల్దాగు వరకును ఆ దేశమంతటిని, అనగా మన్యమును దక్షిణ దేశమంతటిని, గోషేను దేశమంతటిని, షెఫలా దేశమంతటిని, మైదానము, ఇశ్రాయేలు కొండలను, వాటి లోపలను, వాటి రాజులను పట్టుకుని వారందరిని కొట్టి చంపేశాడు. బహుదినములు యెహోషువ ఆ రాజులందరితో యుద్ధము చేసెను. అంటే దీర్ఘకాలం అనే అర్థం ఇక్కడ. గిబియోను నివాసులైన హివ్వీయులు గాక ఇశ్రాయేలీలతో సంధి చేసిన పట్టణం మరి ఏదీ లేదు గనుక ఆ పట్టణాలన్నీ యుద్ధంలో పట్టుకున్నారు. నిర్మూలన చేయడని యెహోవా మోషేకు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీలు కనికరింపక వారిని నాశనము చేయ నిమిత్తం వారు ఇశ్రాయేలుతో యుద్ధం చేయుటకు వచ్చినట్లు యెహోవా వారి హృదయాలను కఠినపరిచి ఉండెను. ఈ పదం నాకు బైబిల్ ఎప్పుడు ఆశ్చర్యం అండి. యెహోవా శత్రువుల హృదయం కఠినం చేసి మరీ వారిని తన ప్రజల మీదకు పంపాడు. అక్కడ వారిని నాశనం చేశాడు. ఫరో విషయంలో కూడా ఐగుప్తులో అదే జరిగిందండి. ఫరో హృదయం కఠినం చేయబడి మోషేకు వ్యతిరేకంగా తిరిగాడు. అలాగే సౌలు యొక్క హృదయం కఠినం చేయబడి దావీదుకు వ్యతిరేకంగా తిరిగాడు. అలాగే ఈ కనాను ప్రాంత వాసుల హృదయాలు కఠినం చేయబడి యెహోషువకు వ్యతిరేకంగా తిరిగారు.
ఫిలిష్తీయులు కఠినమై సంసోనుకు వ్యతిరేకంగా తిరిగారు. బైబిల్ ఇవన్నీ చూస్తున్నప్పుడు దేవుడు తన చిత్తాన్ని జరిగించడంలో వారి హృదయాన్ని తానే కఠినం చేస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో కొన్ని తీర్పులు దేవుడు ఇచ్చినప్పుడు వాటి అమలును మనం ఎంతగా అడ్డుకున్నా జరగవు. ఒకడికి దైవ సంబంధమైనటువంటి శిక్ష అమలు ఉన్నప్పుడు అతనికి ఎక్స్టర్నల్ హెల్ప్ ఆగిపోతుంది. మొదట మనుషులు అతనికి సహాయం చేయలేరు. అదే దావీదు గారు ఒప్పుకున్నాడు, షిమ్మి నన్ను తిడుతున్నాడు అని అంటే దేవుడు వాడిని తిట్టమని ఆజ్ఞ ఇచ్చి ఉంటాడు, అందుకే తిడుతున్నాడు అన్నాడు. దేవుడు ఏదైతే మన పట్ల జరిగించాలనేటువంటి నిర్దేశం ఇచ్చాడో అది జరిగి తీరుతుంది. దాన్ని మనుషుల సహాయంతో ఆపుకోలేము. అదే జరిగింది ఇక్కడ కూడా. వారందరికీ కఠిన హృదయం ఇచ్చి దేవుడు వారందరినీ తన ప్రజల చేత నశింపజేశాడు. ఈ దినాల్లో చాలా మంది దేవుని పిల్లల మీదకు, సేవకుల మీదకు లేచడానికి కఠిన మనసు తెచ్చుకుంటున్నారు. వారి అంతం సమీపంగా ఉంది. ఇది వాస్తవం. ఆ కాలమున యెహోషువ వచ్చి మన్యదేశములోను అనగా హెబ్రోనులోను, దెబీరులోను, అనాబులోను, యూదా మన్యములు అన్నింటిలోను, ఇశ్రాయేలీల మన్నింటి ప్రదేశములలోను అనాకీయులను నాశనము చేసెను. అనాకీయులు నాశనమయ్యారట. అనాకీయులు అంటే ఎవరో తెలిసిన ఉన్నత దేహులు. ఆదికాండం గ్రంథం ఆరో అధ్యాయంలో కనిపిస్తుంది. అనాకీయులు అంటే ఉన్నత దేహులు. వారందరినీ కూడా ఇశ్రాయేలీల మన్యములో, హెబ్రోన్లోను, దెబీర్లోను, అనాబులోను, యూదా మన్యాల్లో వాళ్ళు చంపారు. ఉన్నత దేహులు, భారీ కాయులు అన్నమాట. వారిని చంపారు. యెహోషువ వారి పట్టణాలన్నీ కాల్చేశాడు, నిర్మూలన చేశాడు. ఇశ్రాయేలీల దేశమందు అనాకీయులలో ఎవ్వడూ ఇంకా మిగిలి ఉండలేదు. గాజాలోను, గాతులోను, అష్డోదులు మాత్రమే కొందరు మిగిలారు. ఫిలిస్తీ సర్దారులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. గాజా, అష్డోదు, గాతు అనేటువంటివి ఫిలిస్తీన్ల ప్రాంతాలు. వాటిలో కొంతమంది మిగిలారు తప్ప మిగతా వాళ్ళు చనిపోయారు. యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోషువ దేశమంతటినీ పట్టుకున్నాడు. యెహోషువ వారి గోత్రాల చొప్పున ఇశ్రాయేలుకు స్వాస్థ్యంగా దాన్ని అప్పగించుతున్నాడు. అప్పుడు యుద్ధం లేకుండా దేశం సుభిక్షంగా ఉంది. యుద్ధాలు మాన్పువాడు ఆయనే. యుద్ధాలను జయింపచేయు ఉద్దేశంతో తన ప్రజల ఎదుటికి రప్పించువాడును ఆయనే. యుద్ధంలో తన ప్రజల పక్షంగా నిలబడి యుద్ధం చేసేటువంటి సైన్యములకు అధిపతి యొక్క యెహోవా కూడా ఆయనే. కనుక ఆ ప్రభువు వారికి తోడుండబట్టి ఆ దేవుని యొక్క శక్తి చేత వారు తమ శత్రువులందరినీ జయించారు.
ఇక పన్నెండో అధ్యాయానికి వస్తే మరికొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఇశ్రాయేలీలు యొర్దానుకు తూర్పుగా అద్దరిని ఉన్న అర్నోను లోయ మొదలుకొని హెర్మోను కొండ వరకు తూర్పునందల మైదానం మొదలుకొని హతము చేసి వారి దేశాలను స్వాధీనపరుచుకుని రాజులు ఎవరన్నా. ఇక్కడ పన్నెండో అధ్యాయంకి వచ్చేటప్పటికి రెండున్నర గోత్రాల ప్రజలు స్వాస్థ్యం పొందబోతున్నటువంటి తూర్పు దిక్కున ఉన్న మోయాబు ప్రాంతంలో తూర్పు దిక్కున ఉన్నటువంటి మైదానాల్లో ఉన్నటువంటి రాజుల వివరాలు చెబుతున్నాడు. యొర్దానుకు తూర్పు అద్దరిలో ఉన్నటువంటి ప్రాంతాలన్నమాట. అర్నోనులో మొదలుకొని హెర్మోను కొండ వరకు ఉన్న తూర్పు నందల మైదానం అంతటిలో హతమైపోయిన రాజులు దేశాల సంగతి. అమోరీయుల రాజైన సీహోను అతడు హెష్బోనులో నివసించి అర్నోను ఏటి తీరమందలి అరోయేరు నుండి అనగా ఏటి నుండి నడుము నుండి గిలాదు అర్ధభాగమునకు అమోనీయులకు సరిహద్దుగా ఉన్న యబ్బోకు ఏటిలోయ వరకు తూర్పు కిన్నె తూర్పు దిక్కున కిన్నెరెతు సముద్రం వరకు, తూర్పు దిక్కున బెత్యేషిమోతు మార్గమున ఉప్పు సముద్రమున ఉన్న అరాబా సముద్రం వరకు, దక్షిణ దిక్కున పిస్గా కొండ చర్య వరకు ఉన్న మైదానములను ఏలినటువంటి వాడు. ఈ యొక్క ఉన్నతమైన రాజు సీహోను హెష్బోనులో నివసించేవాడు, అమోరీయుల రాజు. అతని యొక్క జ్యూరిస్డిక్షన్ అంతా ఇచ్చాడు. ఇక్కడ వారందరూ ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు. తర్వాత బాషాను రాజు అయిన ఓగును కూడా వారు కనానులోనికి రాకపూర్వం జయించారు. దాని వివరం నాలుగవ వచనం నుండి రాస్తున్నాడు. ఇశ్రాయేలు రాజైన ఇశ్రాయేలీయులు బాషాను రాజైన ఓగు దేశాన్ని పట్టుకున్నారు. అతడు రెఫాయీల శేషంలో ఒకడు. అష్తారోతులోను ఎద్రెయిలో నివసించి గెషూరీయుల యొక్కయు మయకాతీయుల యొక్కయు సరిహద్దు వరకు బాషాను అంతటిలో సల్కాలోను హెర్మోనులోను హెష్బోను రాజైన సీహోను సరిహద్దు వరకు గిలాదు అర్ధభాగంలో రాజ్యమేలాడు. యెహోవా సేవకుడైన మోషే ఇశ్రాయేలు వారిని హతం చేసి మోషేయు ఇశ్రాయేలు వారిని హతం చేసి యెహోవా సేవకుడైన మోషే రూబేనీయులకు గాదీయులకు మనష్షే గోత్రికులకు దాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు. ఇదండి వాస్తవం. యొర్దానునకు తూర్పు భాగమున కనాను ప్రవేశించక పూర్వమే సీహోను అలాగే ఓగు అనేటువంటి రాజులను నశింపచేసి వారి యొక్క ఆక్యుపై చేసిన ప్రాంతం అంతటిని గాదీలకు రూబేనీలకు అర్ధగోత్రికులైన మనిషి వారికి స్వాస్థ్యాలుగా మోషే కాలంలోనే ఇచ్చేశారు. ఆ తర్వాత యెహోషువ ద్వారా చేసినటువంటిది ఏమిటంటే, యొర్దాను అద్దరిననగా పడమట దిక్కున లోబాను లెబానోను లోయలో బయలుగాదు మొదలుకొని శేయీరు వరకు ఉండి హలాకు కొండ వరకు యెహోషువ ఇశ్రాయేలు జయించి దేశపు వారులు ఇజ్రాయేలీలు జయించినటువంటి రాజుల పేర్లు ఇస్తున్నాడు.
వారు వారి గోత్రాలు చొప్పున వారందరికీ కూడా స్వాస్థ్యాలు ఇచ్చాడు యెహోషువ. మన్యములోను, లోయలోను, షెఫెలా ప్రదేశంలోను, చెరియల ప్రాంతంలోను, అరణ్యములోను, దక్షిణ దేశంలో ఉన్న హిత్తీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను వారి రాజులను ఇశ్రాయేలీయులు పట్టుకున్నారు. వారెవరంటే యెరికో రాజు, హాయి రాజు, యెరూషలేము రాజు, హెబ్రోను రాజు, యర్మూతు రాజు, లాకీషు రాజు, ఎగ్లోను రాజు, గెజరు రాజు, దెబీరు రాజు, గెదరు రాజు, హోర్మా రాజు, అరాదు రాజు, లిబ్నా రాజు, అదుల్లాము రాజు, మక్కేదా రాజు, బేతేలు రాజు, తపూయా రాజు, హెపెరు రాజు, ఎఫెకు రాజు, లషారోను రాజు, మాదోను రాజు, హసోరు రాజు, షిమ్రోన్ మెరోతు రాజు, అక్షాపు రాజు, తానాకు రాజు, మెగిద్దో రాజు, కెదెషు రాజు, యెక్నేయుములో ఉన్న కర్మేలు రాజు, దోరమెట్టలో ఉన్న దోరు రాజు, గిల్గాలులోని గోయీయుల రాజు, తిర్సా రాజు. మొత్తం ముప్పై ఒక్క మంది రాజులండి. యెహోషువ జయించిన రాజుల సంఖ్య ముప్పై ఒక్క మంది కనాను భూభాగంలో. నేను లెక్కించాను, ముప్పై ఒక్క మంది ఇక్కడ కూడా రాశాను. ఈ ముప్పై ఒక్క మంది రాజులు యెహోషువ జయించాడు. ఇక శత్రువులు లేరు అక్కడ, అందరూ సమూల నాశనం అయ్యారు. ఆ నాశనమైనటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా, ఆ ప్రజలను పారద్రోలి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా యెహోషువ తొమ్మిదిన్నర గోత్రాల ఇశ్రాయేలీలకు పంచిపెట్టాడు. ఆ పంచిన కార్యక్రమం పదమూడవ అధ్యాయంలో నుండి ఇరవై నాలుగో అధ్యాయం వరకు కూడా మనకు కనిపిస్తుంది. వారి జైత్ర యాత్ర వ్రాయబడింది. ఇశ్రాయేలీయులు కనాను భూభాగాన్ని జయించినటువంటి యాత్ర ఇందులో చాలా తేటగా వ్రాయబడింది. ఈ రాత్రి వాక్యం ఉంటున్న మీకు నా మనవి ఏమిటంటే, వీటిలో నుండి కొన్ని పాఠాలు మనం అబ్జర్వ్ చేయాలి. అవి ఏమిటంటే, ఒకటి, దేవుడు వాగ్దానం చేశాడు, దేవుడే వాగ్దానాన్ని నెరవేర్చాడు. రెండు, దేవుడు వారికి తోడొస్తానన్నాడు, తానే యుద్ధం చేశాడు. మీరు గమనించండి, ఈ ప్రాంతాల రాజులన్నీ ఒక్క మనిషిని కూడా వారు పోగొట్టుకోకుండా కేవలం హాయి దగ్గర ముప్పై ఆరు మంది చచ్చిపోయారు. మిగతా ఎవ్వరూ నాశనం కాకుండా దేవుడే వారిని చేరుస్తూ వచ్చాడు. ఐగుప్తు నుంచి వెలుపటికి తీసుకొచ్చేటప్పుడు జన నష్టం లేకుండా తెచ్చాడు. కనానులో ప్రవేశపెట్టినప్పుడు కూడా ఒక్క తప్పిదంలో ముప్పై ఆరు మంది తప్ప మిగతా జన నష్టం లేకుండా తెచ్చాడు.
తొమ్మిదిన్నర గోత్రాల ప్రజలు కనాను భూభాగంలో, రెండున్నర గోత్రాల ప్రజలు యోర్దాను ప్రాంతపు మోయాబు ప్రాంతాల్లో స్వాస్థ్యాలు పొందేటందుకు అనుకూలంగా తెచ్చాడు. కనుక దేవుడు ఏం చెప్పారో అది చేస్తూ వచ్చారు. బైబిల్లో ఇదే అద్భుతం, ఆయన చెప్పింది చేస్తారు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.